నా పేరు అక్బర్ హుస్సేన్ అన్న. నాది కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా. స్వస్తిక్ సీడు యోధ నేను ఆన్లైన్లో చూసి బుకింగ్ చేసుకున్నాను. మొలక శాతం బ్రహ్మాండంగా వస్తుంది. 100కు 100. ఈ ఏరు వ్యవస్థ బాగానే ఉంటుంది. ఏరు వ్యవస్థ బ్రహ్మాండంగా ఉంది. కుచ్చు బాగా వస్తుంది. చావు మొక్కలు ఏం పట్టలేదు. మొదట్లోంచి కొమ్మలు బాగానే వచ్చాయి. సైడ్ కొమ్మలు కూడా బాగానే వచ్చాయి. చెట్టు పెరుగుదల ఉంది. కాయలు బాగానే ఉన్నాయి. నాటుకోవచ్చు. పూత అయితే కాయ అవుతుంది. ఇది పిందెంగా ఏం లేదు. వర్షాలకు ఎక్కువైనా తట్టుకుంటుంది, బెట్టకు తట్టుకుంటుంది, ఎండకు తట్టుకుంటుంది. వర్షాన్ని నీళ్ళు ఎక్కువైనా ఏం కాదు. వేరే రకాలైతే సచ్చాయి, నీళ్ళు ఎక్కువైతే ఇది సావదు. వేరే రకాలు పోల్చుకుంటే ఇది నాటుకోవచ్చు. దగ్గర దగ్గర గెలిపోయి చిక్కటి కాపు ఒకటి రెండు మూడు స్టెప్పులు అయినాయి. మూడు స్టెప్పులు వచ్చింది. నా ఒక కోత కోసాను. ఎకరాకు 12 క్వింటాలు వచ్చినట్టు వచ్చాది. తోట అయిపోయాలకు ఎకరాకు 40 క్వింటాలు వచ్చాది. నా 3 ఎకరాలకు 120 క్వింటాలు రావచ్చు. నల్లికి ఎంత తట్టుకుంటా, నల్లికి ఏం ఎఫెక్ట్ ఏం లేదు. దీనికి సైజు బాగానే ఉంది. నా కలర్ బాగానే ఉంది. మచ్చ గిచ్చ అనేదే లేదు. చేయలేదు, కాయకు మచ్చ లేదు. వేరే రకాలతో పోల్చుకుంటే స్వస్తిక్ ఏ మందు కొట్టినా వెంటనే తీసుకుంటుంది. వేరే రకాలతో పోల్చుకుంటే ఇది తెగుళ్ళకు అన్నిటికీ బాగానే ఉంది. మన రకం స్వస్తిక్ యోధ. మా ఊళ్ళో చాలా రకాలు వేశారు. ఆ రకాలతో పోల్చుకుంటే ఈ రకమే బాగుంది నా. తెగులు తక్కువ. నల్లి కూడా కంట్రోల్, నల్లికి కూడా ఏమంత దెబ్బ ఎఫెక్ట్ కొట్టదు. ఇది వరే సెట్టే లేదు. కలర్ బ్రహ్మాండంగా ఉన్నాయి. వేరే రకాలతో పోల్చుకుంటే కలర్ బెస్ట్ క్వాలిటీ ఉంది. థమ్స్అప్ కలర్లోనే ఉంది. నా కాయ కుళ్ళు అనేది లేదు. కొమ్మెండు కూడా తక్కువే. బూడిదకాయ ఏం లేదు. వేరే రకాలతో పోల్చుకుంటే తెగులు అనేది చాలా తక్కువ. స్వస్తిక్ సీడు తెగులు రాదు. వేరే రకానికి 2 మాటలు కొడతారు వారంలో, నేను 10 రోజులకు కొడతాను. ముడతలు ఏం తక్కువ నా ముడత స్వస్తిక్ ముడత తక్కువ. పక్కన 10 సార్లు వేసాను, దాంట్లో ముడుతుంది నెంబర్ 5. 10 సార్లు నాటాను దీంట్లోనే, దానికి ముడుతుంది. మందులు కొడుతుంటే స్వస్తిక్ సీడుకు లేదు. వేరే రకాలతో పూస్తే ఇది 175 రూపాయలు చెప్తాను ఈ రోజు రేటు. రేటు ఎక్కువైంది, 20 రూపాయలు డిఫరెన్స్ ఉంది రేటు కూడా. యా కంపెనీ చేయరు, నాటాను కానీ యా కంపెనీ ఏమి పెట్టింది అని చేయరు. బాగుంది అంటారు. ఊరికే డిన్నర్ పెడతాం మిషన్లో అని చెప్పిపోతారు అంతేగా. ఇల్లైతే చెట్టు ఎట్టింది వాట్సాప్లో ఫోటో పెట్టమనడం బాగా మాట్లాడతారు. తోటకాడికి కూడా వచ్చిపోతుంటారు నెలకు ఒక తూరి 2 తూర్లు. తల శాతం ఏం లేదు. నేను సంవత్సరాల నుంచి వేరే రకాలను నాటుతున్నా. ఇప్పుడు అనుకునే కాడికి ఆ రకాల కన్నా ఇవి స్వస్తిక్ సీడు యోధ ఎక్కువ పంట వచ్చేటట్టుగా అనిపిస్తుంది నాకు. దిగుబడి 40 క్వింటాలు అనుకుంటున్నాము నా ఎకరాకు 40 క్వింటాలు. స్వస్తిక్ సీడు రైతులు అందరూ వేసుకోవచ్చు అన్న. ఇదో కాయలు చూడండి ఎలా ఉన్నాయో. దగ్గర దగ్గర గెనుపులు, చిక్కటి కాపు. ఫస్ట్ కోత కోసాను, సెకండ్ కోత కోయవలేను.
యోధ.